ఈరోజు AIDWA ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం సమాఖ్య, అలాగే ప్రగతిశీల మహిళా సంఘం, ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో సమావేశం పెట్టడం జరిగింది. అలాగే నూతన మద్యం పాలసీని ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వము ప్రవేశపెట్టిందో, ఆ ప్రవేశపెట్టిన దాంట్లో నూతన మద్యం పాలసీ పైన మేము రాష్ట్ర వ్యాప్తంగా గతంలో 2017లో చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేసినాము. ఆందోళన చేసిన సందర్భంగానే అప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు బెల్ట్ షాపులన్నీ తీసేస్తానని చెప్పినాడు. ఆ ఆందోళన ఫలితంగా ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన తర్వాత బెల్ట్ షాపులు తగ్గించాడు. అందుకే చంద్రబాబు నాయుడు గారికి ఈ సంవత్సరము కొత్తగా ప్రజలందరూ కూడా మాకు ఏదో సహాయం చేస్తాడని చెప్పేసి ఎక్కువ సీట్లు తీసుకొచ్చి పెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కానీ PAWAN KALYAN, నాణ్యమైన మద్యం ఇస్తాను, నాణ్యమైన మద్యం ఇస్తానంటే నాణ్యమైన మద్యం ఎలా ఇస్తావు ఏంటి అనేది కూడా మేము అడుగుతున్నాం ఒకటి ప్రశ్న. అలానే ఇప్పుడు టెండర్లు మేము చెప్పేది ఏమంటే ప్రభుత్వాన్ని మద్యాన్ని నిషేధించమని అడగడం, మద్యాన్ని నియంత్రించండి, దశల వారీగా నిషేధానికి చేస్తూ నియంత్రించండి. ఇప్పుడు బీహార్లో నిషేధం చేస్తున్నారు, తమిళనాడులో కూడా ఆ దిశలో ఉంది, కేరళలో కూడా ఆ దిశలో ఉంది. మన రాష్ట్రంలో ఎందుకు చేయడం లేదు? ఈరోజు తెలంగాణలోకి పోయి ఇక్కడున్న మంత్రులు వాళ్ళు ఏదైతే ఉన్న మంత్రి వర్గ కమిటీ వేశారో ఆ కమిటీ పోయి అక్కడ విచారించుకొని వచ్చిన తర్వాత అక్కడ ఏం చెప్పారనేది దాన్ని బయట పెట్టకుండా తెలంగాణలో బాగుంది, బేష్గా ఉంది మద్యము అని చెప్తున్నారు. ఈరోజు మద్యము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2000 షాపులు ఉంటే ఈ 2000 షాపులకు బదులు 4000 షాపులకు పెంచినారు. అంటే ఎంత విచ్చలవిడిగా పెంచారనేది కూడా దీన్ని బట్టి అర్థమవుతుంది. రేపు 1వ తేదీన టెండర్లు వేస్తున్నారు. మేము ఒకటే మహిళా సంఘాలము చెప్తున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు దయచేసి మాత్రము ఈ రాష్ట్రంలో మహిళల మాన ప్రాణాలు కాపాడాలంటే మాత్రం మద్యాన్ని నియంత్రించండి, షాపులను తగ్గించండి, ప్రభుత్వమే మద్యం షాపులు నడపాలి అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు విచ్చలవిడిగా 2000 షాపులు ఉంటే దీనికి 4000 షాపులు, 4000 షాపులు పెడితే ఒక్కొక్క టెండర్కు 1,40,000 రూపాయలు టెండర్. అంటే 4000 మద్యం షాపులు ఉంటే ఎన్ని కోట్ల రూపాయలు వస్తుంది అంటే దాదాపు 3000 కోట్ల రూపాయలు కేవలము టెండర్ల ద్వారానే ప్రభుత్వానికి వస్తుంది ఈరోజు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. అందుకనే మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారికి మద్యం నియంత్రించాలి, షాపులను తగ్గించాలి, ప్రభుత్వమే మద్యం షాపులు నడిపించాలి, అలానే బడి గుడి దగ్గర లేకుండా చేయాలి. అలాగే డి అడిక్షన్ కేంద్రాలను ఇప్పుడు ఏదైతే అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయో ఆ హెల్త్ సెంటర్లలో డి అడిక్షన్ కేంద్రాలు పెట్టాలి. అలాగే ఎవరైతే మద్యానికి బానిస అయిపోయి కుటుంబాలు చిన్నాభిన్నమై ఆ వ్యక్తి చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
అలా కాకుండా ఈరోజు విచ్చలవిడిగా పెంచేస్తాము, మద్యాన్ని ఆదాయ వనరుగా చూడొద్దని కొన్నేళ్ల నుంచి కూడా మేము చెప్తున్నాం. మద్యము ప్రభుత్వానికి ఆదాయ వనరు కాకుండా ఎందుకు పెంచుతున్నారు? ఈరోజు కేవలం 99 రూపాయలే మద్యం అని చెప్తున్నారు. ఈరోజు చిన్న వయసులోనే పిల్లలు తాగుడుకు బానిసలైపోయి విచ్చలవిడిగా బండ్లు తోలుతుంటే అమ్మాయిలు, మహిళలపైన, చిన్నపిల్లలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ కారణము మద్యము, డ్రగ్స్, ఇవన్నీ నిషేధించాలని ఈరోజు చెప్తున్నారు. డ్రగ్స్ నివారించాలంటే మద్యాన్ని పెంచాలా అంటే ఇది ఎక్కడ మా అన్యాయం, దుర్మార్గమైన విషయము? అంటే మద్యాన్ని ఎక్కువ చేసి పెంచేసి, విచ్చలవిడిగా పెంచేసి అంటే డ్రగ్స్ తగ్గిస్తాము అని చెప్తున్నారు. ఎవరికో హోంశాఖ మంత్రి అనిత గారు. అంటే డ్రగ్స్ను ఈ రాష్ట్రంలో లేకుండా చేస్తాను. అంటే డ్రగ్స్ అనేది డ్రగ్స్ ఒకటే కాదు, కొకైన్ ఇలాంటివి రకరకాలు ఉన్నాయి. అంటే మా దానికి సంబంధించిందే కదా ఇదంతా, మాదక ద్రవ్యాలే కదా. మద్యం కూడా ఒక మత్తు పదార్థం. ఈ రోజు మహిళలపైన జరగడానికి కారణము చిన్నపిల్లలపైన కానీ, లేదంటే మహిళలపైన కానీ, ముసలి వాళ్ళపైన అత్యాచారాలు జరగడం కానీ, లేదంటే ఆ ఇంటి యజమాని చనిపోతే ఆ కుటుంబంలో మహిళకి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు 30,000 మంది చనిపోయినారు ఈ రాష్ట్రంలో మహిళ తాగుడుకు కల్తీ మద్యం తాగి అని చెప్పినారు, PAWAN KALYAN గారు చెప్తున్నారు. అంటే ఇప్పుడు మేము తగ్గించాము, విచ్చలవిడిగా తాగి దొల్లండి, ఊరి మీద ఆంబోతులాగా వదిలేసేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా అని మేము అడుగుతున్నాం. అందుకని ఇప్పుడు అనంతపురం జిల్లాలో మీరు ఎక్కడైనా ఏమైనా చేసుకోండి, ప్రజల మధ్యలో మాత్రం బ్రాందీ షాపులు పెట్టద్దండి దయచేసి. అలాగే డీ అడిక్షన్ కేంద్రాలు పెట్టాలి. ఎవరైతే మద్యమునికి బానిసపై వాళ్ళు తాగి వాళ్ళు చనిపోతారో ఆ కుటుంబాలకు తక్షణము ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అందుకాబట్టి రేపు టెండర్లు వేసేటప్పుడు కూడా మేము దశల వారీగా ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా కానీ మద్యం పైన మరొకసారి పునరాలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మొన్న మంత్రివర్గం కమిటీ, కేబినెట్ మంత్రివర్గం సమావేశం పెట్టారు. కేబినెట్ మంత్రివర్గ సమావేశంలో పెట్టారు. ఎవరైనా కానీ నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్తారా? నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యము, అలాగే నాణ్యమైన ఎరువులు, రైతులకు కల్తీ లేని ఎరువులు ఇస్తాము, కల్తీ లేని ఫుడ్ ఇస్తామని చెప్పకుండా నాణ్యమైన మద్యం ఇస్తామని అనేది ఇదేం చాలా దుర్మార్గమైన విషయము. అందుకాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పునరాలోచించి మద్యం షాపులను తగ్గించాలి. ఇప్పుడు ఏవైతే 2000 షాపులు ఉన్నాయో ఆ 2000కు 4000 పెంచారో ఇంకా తగ్గించేదానికి ప్రయత్నం చేయాలా. అందుకాబట్టి దయచేసి మాత్రం మహిళలు అత్యున్నతంగా ఈరోజు ఓట్లేసి భారీ మెజారిటీ తోటిగా CHANDRABABU నాయుడు గారిని గెలిపించారు. ఏమాత్రం మీకు ఈ రాష్ట్రంలో ఉండే మహిళలపైన చిత్తశుద్ధి ఉంటే మాత్రము వెంటనే ఈ మద్యాన్ని నియంత్రణ దిశగా మళ్ళీ ఒకసారి కేబినెట్ సమావేశంలో చర్చించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాట్లాడండి.